హాయ్ హలో అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక ఫైవ్ డేస్ తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే షాప్లో చాలా బిజీగా ఉన్నా. షాప్లో అంత వర్క్ ఉండదనుకో. నేను మధ్యాహ్నం పన్నెండు వరకు అట్లా షాప్ చూసుకుని తర్వాత రాయచూరుకో గద్వాలకో నాకున్న చిన్న చిన్న పనుల కోసం బయటకైతే వెళ్తాను. అందుకే నాకు అస్సలు టైం అయితే సరిపోతలేదు. వీడియోస్ పెట్టాలని చాలా ఉంటుంది నాకైతే, కానీ టైం సరిపోకపోవడం వల్ల నేను రెగ్యులర్గా రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయలేకపోతున్నా. వీడియోస్ అయితే షూట్ చేస్తాను మ్యాక్సిమం, ఎడిట్ చేయడానికే బాగానే టైం పడుతుంది. అందులో వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే చాలా కష్టం, మెయిన్గా అదే ప్రాబ్లం. సో మేమైతే కర్నూలుకి అయితే బయలుదేరినాం. ఎందుకోసం అంటే షాప్లో ప్రింటరు బాగలేదు, అందుకే ప్రింటర్ కోసం అయితే బయలుదేరినాం. మరి ఎట్లయితుందో చూద్దాము. వీడియోని అయితే పూర్తి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సాయంత్రం వరకు అయితే షాప్ చూసుకొని అయితే ఇంకా బయలుదేరినాం. మా భార్య వాళ్ళ ఊరైతే కర్నూలుకి దగ్గరనే. సో ప్రింటర్ తీసుకొని సాయంత్రం వాళ్ళ ఊరికి వెళ్ళి మళ్ళీ పొద్దుగాల మార్నింగ్ పొద్దుగాల లేచి వద్దాం అనుకొని బయలుదేరినాం. కానీ రేపు అమావాస్య అనేది మేము మర్చిపోయి వెళ్ళినాం. సో వెళ్ళగానే కార్కి అయితే పెట్రోల్ పోయించాము స్టార్టింగ్లో. మా ఊరు నుంచి వాళ్ళ ఊరైతే నూట పన్నెండు కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ రెండు వందల సారీ అప్ అండ్ డౌన్ రెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు. సో మా కార్ అయితే రెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లకి వెయ్యి రూపాయల పెట్రోల్ అయితే తాగుతుంది. సో పెట్రోల్ వేయించుకొని అయితే మళ్ళీ ఇంకా బయలుదేరాను. మాట్లాడుతూ ఉండగానే గద్వాల అయితే వచ్చింది. గద్వాల అంటే నాకు మస్తు ఇష్టము, ఎందుకంటే కాలేజ్ అక్కడనే కదా ఫైవ్ ఇయర్స్. గద్వాల్లో కొత్తగా ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా స్టార్ట్ అయినాయి. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది స్టార్ట్ అయ్యి. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే ఇంకా బ్యాంకు ఫామ్స్ ఇచ్చి వెళ్ళాను. ఇవి account forms, bank account forms. ఎందుకంటే నాకు ఎస్బీఐ సిఎస్పి పాయింట్ ఉంది కాబట్టి అకౌంట్స్ కూడా తీస్తుంటుంది షాప్లో. అది కూడా రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం వచ్చింది నాకు. ఇంకా బ్యాంక్లో అకౌంట్ ఫామ్స్ ఇచ్చి మళ్ళీ బయలుదేరినాం. ఇదైతే ఎన్హెచ్ డబల్ ఫోర్, ఇది ఇది హైదరాబాద్ బెంగళూరు హైవే.
హైవేలో చాలా తొందరగా రీచ్ అవుతాం కర్నూలుకి, ఎందుకంటే ఇంకా రోడ్డు బాగుంటుంది, ఫోర్ లైన్స్ కాబట్టి. ఈ బోర్డు వచ్చిందంటే సరే ఇంకా కర్నూలు వచ్చినట్టనే feeling.
Much, much later.
వదిలేదే లేదు.
తీసుకో.
హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే కర్నూలుకి వెళ్తున్నాం. నిన్న నైట్ అయితే ఊరికి వచ్చినాం. ఏదో మనం ఏదేదో అనుకుంటాం, ఏదేదో జరుగుతుంది, సంథింగ్ సంథింగ్ అట్లే, అవన్నీ పట్టించుకోరాదు. కర్నూలుకి ఎందుకు వెళ్తున్నాం అంటే ప్రింటర్ తీసుకుందామని వెళ్తున్నాం. బట్ చూద్దాం, ఇక్కడ రేట్ తక్కువ ఉంటే ఇక్కడ తీసుకుందాం, కర్నూలులో రేట్ తక్కువ ఉంటే ఇక్కడ కర్నూలులో తీసుకుందాం, లేదంటే రాయచూరులో తీసుకుందాం. ఇప్పుడైతే ప్రింటర్ చూడడానికే వెళ్తున్నాం. అనవసరమైతే కాదు ప్రింటరు. ఆల్రెడీ మన షాప్లో ఒక ప్రింటర్ ఉంది, అది మ్యాక్సిమం కొంచెం లాస్ట్ ఏమంటారు చివరి దశలో ఉంది. అందుకోసం ఒకటి తీసుకుందామని అయితే వెళ్తున్నాం.
అట్లా రాదా పోనీకి?
ప్రింటర్ షాప్కి అయితే వచ్చినాం. అయితే నేను అడిగిన ప్రింటర్ లేదన్నారు స్టాకు, మళ్ళీ వన్ వీక్ తర్వాత రండి అన్నారు. అందుకే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. ఇంకా కట్లెట్ తిందాం అనిపించింది. వెళ్ళే దారిలో ఇక్కడ కట్లెట్ కనపడింది, చాలా బాగుంటుంది. అందుకే ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇంకా రెగ్యులర్గా మేము గద్వాలకి ఇట్లా పోతే అక్కడ ఏం తినము, చాలా తక్కువ. ఇంకా వచ్చినాక కర్నూలు అయితే బాగుంటాయి ఫుడ్, అందుకే ట్రై చేస్తాం. ఇక్కడైతే మా చిన్న పాప. ప్రింటర్ కోసం అయితే కర్నూలుకి వచ్చినాం. బట్ ఏది ప్రింటరు కరెక్ట్గా సెట్ కాలేదు. అంటే మాది సర్వీస్ సెంటర్లో ఇచ్చేసినాం, అది రిపేర్ అయితే సెట్ కాలేదంట. ఆయన కొరియర్ పెట్టినాడు, కొత్తది తీసుకొస్తాడంట. అంటే కొరియర్ పెట్టినాడు, సిక్స్ డేస్లో వస్తుందంట. ఇంకా కొత్తది తీసుకుందామంటే స్టాక్ లేదంట మాకు నచ్చిన ప్రింటరు. సో మళ్ళీ ఒక సిక్స్ డేస్ తర్వాత కొత్తది వస్తుంది కాబట్టి దానికోసం, అండ్ మళ్ళీ మేము కొత్తది తీసుకుంటాం కలర్లో, అందుకోసం ఒక ఆరు రోజుల తర్వాత వచ్చి అయితే తీసుకోవాలనుకున్నాం. వస్తావా ఇంటికి? రా బుడి, ఇంటికి పోదామా? ఏం తెచ్చుకోవాలా? ఏ చేసి దాంట్లో పెట్టు, కార్లోనే పెట్టు. పోదామా ఇంటికి? హాయ్ ఫ్రెండ్స్ అను. కాదు ఇట్లా చూపి చేయితోనే, ఇక్కడ చూడు, ఇక్కడ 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 ఫోన్కి చూపి. ముండ్లు గుచ్చుకుంటే నన్ను ఎత్తుకుంటలే. బాగున్నారా? మాట్లాడు.
హలో, తిన్నారు.
తిన్నారా అన్న? మనం బాగున్నారా?
తిన్నారు.
తిన్నారు.
మా ఛానల్ని మా ఛానల్ని
అదే తిన్నారు తిన్నారు
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవరు?
తిన్నారు వాళ్ళు. తిన్నారు.
కార్ అయితే పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాము, నేను మా పెద్ద పాప. సో ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా గుడికి వెళ్దాం అనుకున్నాం. గుడికి అయితే వెళ్ళినాం. వీళ్ళ ఊరిలో ప్రతి అమావాస్యకి భోజనాలు పెడతారు. చాలా బాగుంటుంది ఊరు వీళ్ళది. అండ్ జనాలు కూడా బాగా మెచ్యూరిటీ పర్సన్స్ అన్నమాట. బాగా కలిసికట్టుగా ఉంటారు అందరు. బాగా ఏదైనా చాలా బాగా చేస్తారు వీళ్ళ ఊర్లో. అది బాగా నచ్చింది నాకైతే. అంటే కొన్ని ఊర్లు ఉంటాయి, ప్రతి దాంట్లో గొడవలనే క్రియేట్ చేస్తాయి. వీళ్ళ కూడా చాలా బెస్ట్. ప్రతి అమావాస్యకైతే ఇక్కడ అన్నదానం ఖచ్చితంగా చేస్తారంట. టెంపుల్ వచ్చేసి రాములవారి గుడి, తర్వాత ఆంజనేయ స్వామి. ఇంకంత దర్శనం అయిన తర్వాత మేము కూడా తిన్నాం అక్కడనే. మా పాప ఎంత ముద్దుగా తింటుందో చూడండి. దర్శనం అయిన తర్వాత తిని ఇంకా బయలుదేరినాం, నడుచుకుంటూ బయలుదేరినాం. దాదాపు ఒక కిలోమీటర్ ఉంటుంది గుడి వాళ్ళ ఇంటికి, మా భార్య వాళ్ళ ఇంటికి.
The next day.
The next morning.
పొద్దున్నే ఇంకా ఐదు గంటలకైతే లేచినాం ఊరికి పోవడానికి. ఎందుకంటే అప్పటికే ఒకరోజు కంప్లీట్గా షాప్ బంద్ ఉంది. మా నాన్న ఉన్నాడు అనుకో, ఆయన నెక్స్ట్ డే వచ్చాడు. అందుకోసమే ఇంకా పొద్దుగాల అయితే బయలుదేరినాం. నాకు అస్సలు షాప్ బంద్ పెడితే అసలు ఉండబుద్దే కాదు, బట్ తప్పని పరిస్థితుల్లో ఉంటా ఎక్కడ పోయినా. ఎందుకంటే ఇంకా మనకు కస్టమర్స్ బాగానే వస్తుంటారు. ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ అయింది నేను షాప్ పెట్టి. ఈ మధ్యలో ఎస్బీఐ వచ్చిన కాడ నుంచి అయితే చాలా బెటరు. అందుకోసమే మ్యాక్సిమం క్లోజు చాలా తక్కువ చేస్తాను. అంటే మూయడానికి అస్సలు ట్రై చేయను. షాప్ మ్యాక్సిమం తెరిచే పెడతాం ఎక్కువ శాతం. ఇంకా స్టార్ట్ అయినాం జర్నీ అయితే. వాళ్ళ ఊరు నుంచి ఒక హైవే మొత్తం సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. యాభై కిలోమీటర్లు మామూలు రోడ్డు. హైవేలో బాగుంటుంది. ఇంకా మామూలు రోడ్డుకి వచ్చినప్పుడే ఇబ్బంది అనిపిస్తుంది డ్రైవింగ్ చేయడానికి. ఇంకా మాట్లాడుతూ ఉండగానే టోల్గేట్ అయితే వచ్చింది పొద్దున్నే.
వద్దా? సరే.
ఎందుకు బడికి పోవా నువ్వు కదా బుడి మాట్లాడి హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అను.
హాయ్ గుడ్ మార్నింగ్ అని బుడి చిన్న లడ్డు.
గుడ్డిగా పాప చెప్తుంది. నువ్వు చెప్పు. అక్కడ చూసి
హాయ్ గుడ్ మార్నింగ్ అని గట్టిగాను గట్టిగాను.
I
Good morning good morning. ఏయ్
Good morning, good morning. Good day కాదు.
A few moments later.
ఇంటికి వచ్చిన వెంటనే నేను షాప్లో టకటక అన్నీ క్లీన్ చేసుకున్నా. మా వైఫ్ ఇంట్లో మొత్తం క్లీన్ చేసి ఇంకా టిఫిన్ అయితే చేసింది, ఉప్మా చేసింది టిఫిను. నాకు ఉప్మా అంతగా తినాలనిపించదు, బట్ తొందరగా అయ్యేదంటే ఇదే కాబట్టి ఇంకా ఉప్మా చేసింది. నేను మా పాప తింటున్నాం. ఉప్మా ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి, ఎంతమందికి నచ్చదో కామెంట్ చేయండి. తిని షాప్లోకి అయితే రాను, ఒక ఇద్దరు కస్టమర్స్ వచ్చినారు, ఏదో వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టిన. నాకు పొద్దున్న పన్నెండు గంటల వరకు బాగా వస్తారు జనాలు, తర్వాత ఇంక మళ్ళీ సాయంత్రం మూడు నుంచి కూడా బాగా వస్తారు. ఇంకా కార్ అయితే వేరే దగ్గర ఆపిన రోజు నేను మా షాప్ దగ్గర పార్కింగ్ చేసుకుంటాను, ఎందుకంటే చెట్టు నీడ ఉంది, ఎండకు టైర్లు పాడవుతామని. నేను ఎక్కడో వెళ్తానని మా పాప బాధ, అందుకే ఊరికొచ్చింది.
ఏమి
ఏడికొచ్చావు నువ్వు? ఏడికొస్తావు? వెనక ఎక్కింటే ఏమే? నేను ఎక్కడ పోను, షాప్ కాడ ఆపుతా బండి. బట్టలలో ఉసుక ఉసుక చేస్తుంది మొత్తం. ఏడికొస్తావు నువ్వు? ఏడికొస్తావు? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
I
bye. మేము గద్వాలు పోతున్నాం.
మేము కదోటం
గట్టి మాట్లాడు.
కెల్పాకు
గట్టి గద్వాలకి పోతున్నాం.
గడ్డమ్మలు పండు తింటాం, కేక్ తింటాం.
పండ్లు తింటాం, కేక్ తింటాం. Okay bye.
Okay bye.
రా అన్నం తింటావా?
ఏయ్
మళ్ళీ అక్కడ పోతుంది తో ఇంకా రా.
నేను పోతున్నా, బాయ్. పోదాంపా.
వల్లవా నువ్వు అన్నం వల్ల వాట్లయితే వల్లలే.
ఏ గుడి.
రొట్టె తీసుకురా మని. తిన్న తర్వాత కొద్దిసేపు పడుకొని మళ్ళీ షాప్ తెరిచిన. మ్యాక్సిమం నేను డే టైం అయితే పడుకోవడం అవాయిడ్ చేసిన, ఎందుకంటే పొద్దుగా లేచి వచ్చినందుకు పడుకొని లేచి షాప్ అయితే ఓపెన్ చేసాను. ఇంకా రాత్రి అయ్యింది. ఆ రోజు ఇంతకుముందు రెండు రోజులు బంద్ పెట్టినా కాబట్టి కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండే, అన్నీ కంప్లీట్ చేసిన. మొత్తం పని పెండింగ్ పెట్టుకుంటే మనకు అసలు చేయబుద్ధి కాదు. అందుకోసమే పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాతనే నేను షాప్లో నుంచి బయటకైతే వెళ్తా వెళ్తాను. అది ఎంత టైం అయినా పర్లేదు, పని పూర్తి చేసుకున్నాకనే షాప్ క్లోజ్ చేస్తాను. ఒక్కొక్క రోజు పదకొండు పదకొండున్నర కూడా అవుతుంది పని ఫుల్ ఉంటే. ఇంకా పని అయిపోయింది కాబట్టి అన్నీ పవర్ ఆఫ్ చేస్తున్నాను. ఇదేనండి మన షాపు కొత్తగా.
తిందువా మామ? తిందువా అన్నం? కొంచెం చేసుకునేవి ఇంకా తినొస్తా అంటివి కదా.
పొద్దున పొద్దున పొద్దుగా లేచి చేస్తాను. రేపు పోవాల
రేపా? ఏమి
పని కొంచెం
బుడ్డిదాన్ని తోలుకొని పో రేపు హాస్పిటల్కి. ఉంటుంది ఆదివారం.
ఉంటుంది. మా నాయనని కూడా తోలుకొని పోతాను, ముగ్గురు పోతాంలే.
బ్యాగ్ ఎందుకు వేసుకోసాడు పెడితే ఏమి?
హలో
బాగున్నావా?
కొడుకుడా
అన్నం తింటి వేనా అడుగు. అన్నం తినిందే?
అన్న తింటావా? తిండి తిండిదాట.